Hi friends, welcome to NCU local news. ఈరోజు మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ షాప్లోకి వచ్చాం. వీళ్ళు కూడా ఈరోజు NCU local న్యూస్ని సంప్రదించి మంచి ఆఫర్ని ప్రకటించబోతున్నారు. వీరి ఆఫర్ ఏంటి అనేది కూడా యాజమాన్యాన్ని అడిగి తెలుసుకుందాం. అలాగే ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్, అలాగే సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలుపుతూ మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ షాప్లో మంచి ఆఫర్తో మనల్ని సంప్రదించి, మంచి ఆఫర్ అంటే మంచి ఆఫర్, జనవరి 1కి మరియు సంక్రాంతి పండగ దాకా, ఈ రోజు నుండి సంక్రాంతి దాకా మంచి ఆఫర్, క్లాత్ వేర్, ఫుట్వేర్ మరియు ఫ్యాన్సీ ఐటమ్స్ ఏమేమి ఆఫర్లు ఇస్తున్నారు అనేది మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాం.
హాయ్ అండి, నూర్ ఫుట్వేర్ కస్టమర్లకు, నా శ్రేయోభిలాషులకు, నా బంధుమిత్రులకు advance happy new year and Sankranti శుభాకాంక్షలు నా కస్టమర్లందరికీ. ఇప్పుడు మేము న్యూ ఇయర్కి ప్లస్ సంక్రాంతి తరపున, సంక్రాంతి పండుగ తరపున మేము ఆఫరు చేస్తున్నాము నా కస్టమర్లందరికీ. సో ఏమేమి ఉన్నాయి మా దగ్గర మేము చూపించబోతున్నాం.
ఏమేమి ఆఫర్ ఇస్తున్నారు ఐటమ్స్? ఫ్యాన్సీ ఐటమ్ ఉంది.
ఫ్యాన్సీ ఇప్పుడు మనము కొత్తగా ఫ్యాన్సీ పెట్టినామండి. సో ఇందులో కొన్ని ఆఫర్స్ ఉన్నాయి మనకు. కిడ్స్కు ఉన్నాయి, పిల్లలకు ఉన్నాయి, గృహప్రవేశాలకు మరియు హ్యాపీ అదే బర్త్డేలకు, దానికి సంబంధించి మన దగ్గర గిఫ్ట్ ప్యాక్స్ అన్నీ ఉన్నాయి, అవైలబుల్గా అన్నీ ఉన్నాయి.
గిఫ్ట్ ప్యాకింగ్ ఉన్నాయి. రీజనబుల్ రేట్స్ చూపిస్తావు కదా?
విత్ రీజనబుల్ రేటుకి ఇస్తామండి. అందులో మన NCU news తరపున చాలా కస్టమర్లు మాకు వస్తున్నారు, మాకు చాలా రిజల్ట్ కూడా ఉంది. సో NCU news పేరు చెప్పగానే మేము ఇంకా ఒక 5% డిస్కౌంట్ ఎక్స్ట్రా కస్టమర్కి ఇవ్వాలని మేము అనుకుంటాం.
ఓకే, thank you. మన కస్టమర్లకు, మన ఛానల్ ద్వారా వచ్చిన కస్టమర్లకు 5% కూడా ఇవ్వబోతున్నారు వీళ్ళు. వీరి వద్ద ఏమేమి ఉన్నాయి, ఏం ఆఫర్ ఇస్తున్నారో ఇప్పుడు చూడబోతున్నాం.
ఇది టెడీ బేర్స్ అండి. సో ఇది మనం వచ్చి 350కి అమ్ముతున్నాము. మనము ఇప్పుడు ఆఫర్కి 50 రూపీస్ తగ్గుతుందండి, అంటే 300కి ఇస్తున్నాం.
300కే, ఓన్లీ 300 కేవలం.
300. సో ఇది కూడా అంతేనండి, సేమ్ 350.
సేమ్ అదేనా? అంతేనా? ఏది తీసుకున్నా 300.
ఏది తీసుకున్నా 300 రూపీస్, కేవలం 300 అండి, 300.
ఓకే, చాలా బాగున్నాయి. 300 కేవలం.
ఇది వచ్చి సంక్రాంతి, ఇప్పుడు న్యూ ఇయర్కి మనం ఆఫర్ పెట్టినామండి. అది రాధాకృష్ణ ఫ్రేమ్స్ అండి. సో ఇది మనం గృహప్రవేశాలకు కానీ అట్లా ఎవరికైనా గిఫ్ట్ ప్యాక్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది.
గిఫ్ట్ ప్యాక్ ఇవ్వాలన్నా
అందులో కూడా మనము ఆఫర్లోనే ఇస్తున్నాం. మనం కొత్తగా పెట్టినాం కాబట్టి చాలా మందికి తెలియాలి కాబట్టి మనం ఆఫర్లో ఇస్తున్నాం. సో ఇది వచ్చి మేము 800 మేము వచ్చి సేల్ చేస్తున్నాం, కానీ ఇప్పుడు మీకు ఆఫర్ తరపున 700కి ఇస్తున్నాం, కేవలం 700కి ఇస్తున్నాం.
కేవలం 700. ఓకే, చాలా బాగుంది.
చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది
ఇదండి ఇది వచ్చి వాచెస్ బొమ్మ, ఇవి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చి మేము 500కి ఇస్తున్నాం ఆఫర్లో 500 ఇస్తున్నాం.
ఓన్లీ 500.
మామూలుగా అయితే 550 అమ్మినాము, 500కి ఇస్తున్నాం.
ఓకే. గణేష్ బొమ్మ, ఇది కూడా బాగుంది,
ఇది గణేష్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. మనం గృహప్రవేశాలకు కానీ ఇలా ఏదన్నా దీనిలోకి ఇచ్చేకి చాలా బాగుంటాయి. సో ఇది వచ్చి మేము 650కి ఇస్తున్నామండి, 650 ఆఫర్లో. వినాయక అండి, వినాయక విత్ క్లాక్ ఇదండి ఆఫర్లో ఇస్తున్నాం. మేము వచ్చి 300 రూపీస్ ఇస్తున్నామండి కేవలం. సో ఇది కూడా చాలా బాగుంటాయి మనం గిఫ్ట్లు ఇచ్చేది, చాలా బాగుంటాయి.
చాలా బాగున్నాయి ఇది.
ఇప్పుడు ఇది కొత్త మోడల్ అండి, ఇప్పుడు కొత్తగా.
క్లాక్ ఉంది, ప్లస్ వినాయకుడు ఉన్నాడు,
అవును, ఇది
చూడొచ్చు, చాలా బాగుంది. ఓన్లీ కేవలం 350.
350 అండి. చూడండి, ఇది ఓన్లీ 300కి ఇస్తున్నామండి ఆఫర్లో, 300 రూపీస్ కేవలం. 300 రూపీస్కి మనం ఆఫర్ ఇస్తున్నాం.
ఫ్యాన్సీ ఐటమ్, గ్లాస్ ఐటమ్ అనమాట. ఇది
యేసు ప్రభు ఫ్రేమ్స్ అండి, ఇవి కూడా మనం 400 రూపీస్కి ఇస్తున్నామండి, 400 కేవలం.
చాలా వుడ్తో కూడిన ఫ్రేమ్ అనమాట.
వుడ్ అంటే వుడ్ అండి, వుడ్తో చేసింది, చాలా బాగుంది.
అదే చాలా బాగుంది. 400 రూపీస్ కేవలం. క్లాక్ లేని ఇండ్లు అనేది ఉండదు. చాలా బాగుంది. సింపుల్గా మనం చూస్తూనే టైం చూడొచ్చు. ఇది ఎంత?
300 అండి, ఓన్లీ 300 రూపీస్ అండి కేవలం ఆఫర్లో ఇస్తున్నాం.
ఓన్లీ కేవలం.
అది కూడా
ఒకవేళ మన ఛానల్ తరపున వస్తే
ఇంకా 30 రూపీస్ తక్కువ ఇస్తాం.
ఓకే.
సో
డిజైన్ గడియారాలు చాలా డిజైన్స్ ఉన్నాయి.
గడియారాలు ఇవి లేటెస్ట్ మోడల్ అండి, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. ఇప్పుడు న్యూ ఇయర్కి కొత్త మోడల్స్ అన్ని ఇవి. ఇవి కూడా మనం 250కి ఇస్తున్నామండి, కేవలం 250 రూపీస్కి ఆఫర్లో ఇస్తున్నాం.
కొన్ని కొన్ని గడియారాలు కొన్ని కొన్ని సైజుని బట్టి ఒక్కొక్క రేటు ఉన్నాయన్నమాట. అన్నీ ఒకే రేట్ అనుకోకండి, ఒక్కొక్క రేటు ఉన్నాయి. ఏమంటే మన ఛానల్ చెప్పి రండి, అప్పుడు వీళ్ళే తెలుసుకొని మీకు ఏం రేట్ ఉందో ఆ రేట్కి ఇచ్చేస్తారు.
ఇది 400 రూపీస్ అండి, కేవలం 400కి ఇస్తున్నాం ఆఫర్లో. ఇక్కడ మనకి చిన్నవి కూడా ఉన్నాయి. ఇది వచ్చి కేవలం 150 రూపీస్కి ఇస్తాము.
స్మాల్, దీంట్లో స్మాల్ తెచ్చి 150.
150 స్మాల్ 150 రూపీస్ కేవలం.
నెక్స్ట్ దీనికంటే కొద్ది పెద్దది,
దీనికన్నా పెద్దది ఇదండి, 200 రూపీస్కి ఇస్తామండి, కేవలం 200 ఆఫర్లో ఇస్తున్నాం.
దీనికంటే పెద్దది 200. చూడొచ్చు, ఒకే సైజు, చిన్నవి పెద్దవి తేడాతో వస్తుంటాయి. ఇంకొక కొద్ది పెద్దదినా
ఇది 300కి ఇస్తామండి, 300 రూపీస్ కేవలం.
300. ఇప్పుడు దీనికంటే పెద్దది ఇది అనమాట. ఇది ఎంతకి ఇస్తారు చూద్దాం, ఎంత ఉంది
ఇది బోలా శంకరుడు గిఫ్ట్ ప్యాక్ అండి, 550 అండి. ఇది మన NCU news తరపున 50 రూపీస్ తక్కువ, 500కి ఇస్తాము.
దీంట్లో సైజెస్ చాలా ఉన్నాయి, స్మాల్, బిగ్, దానికంటే బిగ్. ఇది చాలా పెద్దది, ఇది 500 రూపీస్
ఆడుకోవడానికి బ్యాట్ 50 రూపాయలు మాత్రమే, 50 రూపాయలు, 50 రూపీస్ ఓన్లీ.
కేవలం. 50, ఓన్లీ 50.
ఆటో అండి, ఆటో 100 రూపాయలు మాత్రమే, 100 రూపాయలు కేవలం.
చిన్న చిన్న పిల్లలకి 100 రూపాయలు.
ఇది కూడా 100 రూపాయలు ఆఫర్లో ఇస్తున్నామండి, Sankranti offer, new year offer అండి ఇది.
ఎలక్ట్రికల్ వెహికల్, డీజిల్ వెహికల్, ఆటోలు వచ్చి 100 రూపాయలు కేవలం.
ఇది లారీ అండి, ఇది టిప్పర్ లాగా ఉంటుంది. ఇది 80 రూపీస్కి ఇస్తున్నాం ఆఫర్లో, 80 రూపీస్.
ఇది అయితే టిప్పర్ కాదు, ఆర్మీ బండి అనమాట.
అదే 80 రూపీస్కి ఇస్తామండి.
ఎంత? ఓన్లీ 80 రూపీస్ చిన్న పిల్లల కోసం.
ఇంకా ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి.
ఇది చూడండి, 50 రూపీస్ కేవలం. బాల్ లైట్లు పడతాయి, ఫిష్ ఉంటాయి దీంట్లో, అన్నీ ఉంటాయి.
ఇదే
ఇది వచ్చి 300 రూపీస్కి ఇస్తామండి, 300 ఓన్లీ.
చాలా బాగుంది, చూడొచ్చు. 300 రూపీస్.
ఇది 200 అండి, ఓన్లీ 200 రూపీస్ ఇస్తాము.
లైటింగ్ ఉంది కదా?
లైటింగ్ ఉంది ఇక్కడ, సెల్లు వేయాలండి కింద.
ఓకే.
ఇది చూడండి, ఇది 250 అండి, ఓన్లీ 250. ఇలా మనకు జెల్లులాగా కిందికి పైకి ఇట్లా వస్తాయి, చాలా బాగుంటుంది. షోకేస్లో పెట్టుకోవడానికి బాగుంటుంది.
ఫ్యాన్సీ ఐటెంలో స్పెషల్ ఐటమ్ ఏమనేది చూపిస్తారు.
ఇది లవర్స్కి ఇలా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటాయండి. ఇలా తీస్తానే సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది. ఇది వచ్చి డ్యాన్స్ ఆడుతుందండి బొమ్మ, చాలా బాగుంటుంది. ఇది వచ్చి 550 అమ్ముతున్నాం. ఇది ఆఫర్లో మనము 500 రూపీస్కి ఇస్తామండి, కేవలం 500.
కేవలం
న్యూ ఇయర్ సంక్రాంతి ఆఫర్స్ అండి. చాలా
చాలా బాగుంది, ఒకసారి చూడొచ్చు ఎంత బాగా ఆడుతుంది చూడండి. గిఫ్ట్ ప్యాక్ అయితే అద్భుతమైన గిఫ్ట్ ప్యాక్. ఓకే, పిల్లలకి ఎంత?
హెలికాప్టర్ అండి, కేవలం 100 రూపాయలు అండి, 100 రూపాయలు, 100 రూపాయలు.
100 రూపీస్.
ఇక్కడ కార్లు ఉన్నాయండి, కారు కూడా 100 రూపాయలు, కేవలం 100 రూపాయలు అండి. ఇది 100 రూపాయలని మేము ఆఫర్ ఇస్తున్నాం. మామూలుగా 120 అట్లా బయట అమ్ముతుంటారు. ఇది కూడా 100 రూపాయలే అండి. పెద్ద బస్ అండి ఇది. ఈ బస్సు వచ్చి double bus, double truck.
Double truck.
So ఇది మేము 200కి ఇస్తామండి ఆఫర్లో. మామూలుగా అయితే 250 అమ్మినాం, 200కి ఆఫర్ ఇస్తున్నాము.
ఇవేనా? ఏదో
ఇది పిల్లలకండి, చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఏడవకుండా ఉన్న ఇప్పుడు ఇట్లా నోట్లో పెట్టుకొని ఇట్లా ఇది చేయడానికి చాలా బాగుంటుంది. లైట్లు పడతాయి, ఇట్లా సౌండ్ వస్తుంది,
ఒకసారి చూపించి నోట్లో పెట్టుకున్నా
అట్లా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలు లైట్లు కూడా ఉంటాయి. ఇది ఏడ్చే పిల్లలు ఇది ఇస్తే మనం వాళ్ళు ఏడవకుండా ఉంటారండి, బాగుంటుంది. బాక్స్ అండి, మనం వచ్చి 150 రూపీస్లో ఇస్తాం. ఇందులో వచ్చి మనం నైట్ టైమ్స్ కూడా ఇట్లా యూజ్ చేయడానికి బాగుంటుంది.
యూజ్ చేసుకోవచ్చా?
లైట్ కూడా పడుతుందండి, పిల్లలు చదువుకోవడానికి కూడా మీకు లైటింగ్ కూడా పడుతుంది, చాలా బాగుంటుంది.
ఓ, లైటింగ్ కూడా ఉంది అనమాట. ఓకే, చాలా బాగున్నాయి. ఎంత?
ఇది 150 అండి, ఆఫర్లో 150 రూపీస్.
ఓన్లీ కంబాక్స్ చూడొచ్చు, చాలా బాగున్నాయి. నైట్ టైం లైటింగ్ కూడా పడుతుంది. 150 రూపీస్ కేవలం.
దీంట్లో ఎరేజరు ఇవన్నీ ఉంటాయండి.
ఓన్లీ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. డిజైన్ డిజైన్ కంబాక్స్ ఉన్నాయన్నమాట.
ఇవి పిల్లలు డ్రాయింగ్ అండి, కలర్ పెన్సిల్స్ డ్రాయింగ్ గీసుకోవడానికి ఇవన్నీ ఉన్నాయి మన దగ్గర, చాలా బాగున్నాయి పిల్లలకు.
కలర్ పెన్సిల్స్. ఓకే, ఎంత ఇది?
ఇది వచ్చి మనము 150 రూపీస్కి ఇస్తామండి.
ఓకే, కిడ్స్ చిన్న పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగున్నాయి.
300 ఇస్తే చెప్పేసలే.
బ్యాట్, 3 వికెట్లు, బేల్స్, 2 బాళ్ళు, కేవలం 300 రూపాయలు మాత్రమే. దీంతో పాటు ఇంకా చిన్న పిల్లలకు మరి సేమ్ సైజు 200 రూపాయలు మాత్రమే. బ్యాట్, 3 వికెట్లు, ఒక బాల్.
ఒక బాల్ వస్తుంది.
గన్లు అయితే కనుక చిన్నపిల్లలు చాలా చక్కగా ఆడుకుంటారు. ఈ గన్ కేవలం ఏదన్నా తీసుకోండి, ఈ గన్నులో 100 రూపీస్ మాత్రమే.
ఇది ఇళ్ళ ముందర తగిలించుకోవచ్చు నా బాగా.
ఇదెంత అలారం?
ఇది వచ్చి ఇది మీకు 350 పైన పడుతుంది అది.
ఎంత ఇది? ఎంత?
350 పడుతుంది
350 రూపీస్. ఇది చాలా బాగుంది, సౌండ్స్ వస్తూ ఉంటాయి ఇలా.
బాగా మనకి బయట బాగా వస్తుంది. లిరికలు వస్తాయి దాంట్లో. బయట ఏమైనా తగిలిస్తే గాలిగా వల్లాడుతుంటే సౌండ్లు బాగా వస్తాయి.
ఎవరైనా తీసుకున్నారా?
అవి లిరిక్ తీసుకున్నారు, ఇద్దరు తీసుకున్నారు, బాగున్నాయి. దాంట్లో ఇంటి ముందరే తగిలించినారు, అక్కడ చూసినా నేను.
ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
దాని అయితే పర్వాలేదు, బాగుంది అంటున్నారు చాలా మంది.
సౌండ్ బాగా వస్తుందా?
బాగా సౌండ్ అయితే బాగా వస్తుంది మనకి. ఇవి ఇట్లా అల్లాడితే చాలు, ఇట్లా ఇవి ఇట్లా అల్లాడితే మనం అల్లాడిచ్చేదానికన్నా గాలికి అల్లాడితే ఇంకా బాగా బాగా వస్తుంది సౌండ్ అంతా, లిరిక్ అంతా బాగుంటుంది.
ఆటోమేటిక్ సౌండ్ వస్తుంటాయి. ఓకే, బ్యాట్లు కలిసి 200 రూపాయలు మాత్రమే. దీంతో విత్ కాక్ ఫ్రీ. ఇంట్లో మనం చైర్లో కూర్చుంటాం, పెద్దలతో పాటు చిన్న పిల్లలు కూడా కేకలు కేరింతలు కొడుతుంటారు, మాకు చీర కావాలి, మాకు చీర కావాలి. అందుకోసం చిన్న పిల్లల కోసం వెరైటీగా కొత్త డిజైన్తో ఎంత కొట్టినా కూడా పగలదు ఇది చీర. కేవలం
ఇవి వచ్చి 300 అండి అమ్ముతున్నది. ఇప్పుడు ఆఫర్ మనం 250కి ఇస్తున్నాం. ఇది సౌండ్ కూడా వస్తుంది పిల్లలు కూర్చుంటే
చిన్న పిల్లలు కూర్చున్నప్పుడు స్పాంజ్ టైప్ లో సౌండ్ కూడా వస్తుంది అనమాట. వెరైటీ వెరైటీ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది కేవలం 250 రూపీస్ మాత్రమే
ఆఫర్ అండి, సంక్రాంతి వరకు మాత్రమే ఆఫర్. ఇది
ఇది ఒకటి గమనించాలి. NCU LOCAL NEWS తరఫున న్యూ ఇయర్ నుండి సంక్రాంతి వరకు మాత్రమే ఈ ఆఫర్స్, అది కూడా స్టాక్ ఉన్న రోజులు మాత్రమే. చలికాలం స్వెటర్లు, చలికాలంలో స్వెటర్ లేనిదే బయటికి రాము, బయటికి రానిదే చలి ఉండదు. అందుకోసం చలికాలం కోసం వీళ్ళు స్పెషల్ గా ఒక ఆఫర్ ప్రకటించమన్నాం. ఏం చెప్తారు? ఎంతనా?
300 అండి, కేవలం 300 మాత్రమే.
కేవలం 300.
ఏ 300, 300, 300.
300, 300, 300, 300 హోల్సేల్. అది హోల్సేల్ ఏదైనా తీసుకోండి 300 ఈ క్లాత్ లో మాత్రం. ఇంకా ఏమైనా బ్రాండ్ ఉన్నాయా దాంట్లో?
ఇవి రకాలు ఉన్నాయని, ఈ రకం అన్ని 300 రూపీస్ అన్ని. మేము మామూలుగా అయితే 350 అమ్ముతాం, 300కి ఆఫర్ ఇస్తున్నాం.
చూడొచ్చు మనం, 300 రూపీస్ మాత్రమే. ఏ స్వెటర్ అయినా తీసుకుంటే 300 రూపీస్ నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ లో. ఎనీ డిజైన్ డిజైన్ కలర్స్ ఉన్నాయి, 300 రూపీస్ మాత్రమే. 300. చలికాలం కోసం కోటుతో పాటు చలికాలం మంకీ క్యాప్స్, టోపీస్. చలికాలం ఈ టోపీ లేనిదే టూ వీలర్ లో ప్రయాణించలేం. కేవలం ఇది ఎంత అనుకున్నారు? కేవలం 100 రూపీస్ మాత్రమే. ఏదైనా తీసుకొని 100, ఏదైనా తీసుకొని 100 రూపీస్. చాలా బాగుంది, చూడొచ్చు ఎంత పెద్దగా ఉందనేది చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. నిమిషంలో చలి తగ్గిపోతుంది. ఇది కేవలం 100 రూపీస్కే మన NCU LOCAL NEWS అదే పనిగా చెప్పి చెప్పి కొట్లాడి ఆఫర్ని తీసుకొచ్చాం. ఇది వాళ్ళు 200 చెప్పారు, ఓన్లీ 100 రూపీస్కే ఇచ్చేస్తున్నాం. ఓకే, చిన్న పిల్లల కోసం రెయిన్ కోట్లు అనమాట. చిన్న పిల్లలకు స్పెషల్గా తీసుకొచ్చారు. ఎంత కేవలం
ఇది 300 అండి, కేవలం 300 రూపీస్.
రెయిన్ కోట్స్ కూడా
300. ఇది వర్షంలో కూడా తడవదు, చలికి కూడా వెచ్చగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదంతా ఉన్నాయండి, పెద్దలకు కూడా ఉన్నాయి, తెస్తాడు పిల్లాడు.
దీంట్లో పెద్దలకు ఉన్నాయా? కేవలం చిన్న పిల్లలు చూడొచ్చు, రెయిన్ కోట్ చాలా బాగుంది. 300 రూపీస్ కేవలం. ఇప్పుడు వీళ్ళు జనవరి 1 నుండి సంక్రాంతి వరకు మాత్రమే ఈ ఆఫర్. ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇలాంటి ఆఫర్ మళ్ళీ దొరకదు. ఈ ప్యాంట్లు అయితే కన్నా చాలా చోట్ల సినిమాల్లో చూస్తుంటాం, చినిగిపోయినాడు ఈడేంది తిక్కలోడు చినిగిపోయినాడు వేసుకొచ్చుకుంటా అంటే ఫ్యాషన్ అనమాట. ఈ ఫ్యాషన్ ప్యాంట్లు వచ్చి కేవలం ఎంతనా?
ఇవి టోన్ జీన్స్ అండి, 550కి ఆఫర్ ఇస్తున్నాం. 550 ఓన్లీ.
ఓన్లీ 550.
అవునండి. ఇది 6 ప్యాక్ 550కి ఆఫర్ అండి. ఇది కార్గో అండి, కార్గో 550కి ఆఫర్ ఇస్తున్నాం.
ఇది వచ్చి ఫంకీ అండి, బ్లాక్ ఫంకీ, ఫంకీ మంకీ ఉంటే ఫంకీ 550 ఓన్లీ.
ఎన్ని సైజెస్ దొరుకుతాయా?
ఎనీ సైజ్ 28 to 36 వరకు దొరుకుతాయండి.
ఓకే.
Funky funky. ఇది కార్గో అండి, ఇది 6 ప్యాక్
ఇదైతే కన్నా ఐరన్ చేసుకోవాల్సిన అవసరమే ఉండదు. Iron charges free. Iron దీని మీద నిలబడదు కాబట్టి ఇస్త్రీ చేసుకునే అవసరం ఉండదు. ఎంత ఇది?
550 కేవలం.
550 అంటే ఎన్ని ఇస్త్రీలు చేసుకోవాలో ఒకసారి గుర్తుపెట్టుకోండి. కేవలం 550 రూపీస్ మాత్రమే.
1000కి 2 ప్యాంట్లు, 1000కి కేవలం ఒక ప్యాంట్ 500 రూపీస్ మాత్రమే ఆఫర్ అండి. సంక్రాంతి ఆఫర్ 500 rupees.
మంచి Branded quality pants.
Full branded అండి, branded brand.
Okay,
Colour పోయినా షేడ్ అయినా సింక్ అయినా కొత్త ఇస్తామండి.
జత 1000 రూపాయలు కేవలం ప్యాంట్లు, జీన్స్ ప్యాంట్లు కేవలం జత 1000 రూపాయలు. ఎనీ సైజ్ దొరుకుతాయి అనమాట ఇక్కడ.
ఫుల్ బ్రాండెడ్ అండి, బ్రాండెడ్ 500 రూపీస్ ఇస్తున్నాం. 500 కేవలం 500 అండి. జర్కిన్స్ ఇవి చలికి, వానకు, వర్షానికి బాగుంటాయి. ఇవి 650కి ఇస్తామండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. పెద్దవాళ్ళకు size M, L, XL, XXL వరకు వస్తాయి. ఇవి వచ్చి మీకు 650కి ఆఫర్లో ఇస్తామండి.
చిన్నపిల్లలకు 300, పెద్దలకు 650.
ఫుల్ బ్రాండెడ్ క్వాలిటీ అండి. బ్రాండెడ్ క్వాలిటీ కూడా అట్టే ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఫుల్ బ్రాండెడ్ అండి, premium quality shirts, full branded. Colour పోయినా, షేడ్ అయినా, సింక్ అయినా కొత్త ఇస్తాం. మేము వచ్చి ఆఫర్లు అమ్ముతున్నాము. 1000కి 2 షర్ట్లు, కేవలం ఒక షర్ట్ 500 మాత్రమే. ఓన్లీ సంక్రాంతి న్యూ ఇయర్ వరకు మాత్రమే ఈ ఆఫర్స్ ఉంటాయండి.
స్టాక్ ఉన్న రోజులేనా?
ప్రీమియం క్వాలిటీ, పక్కా ప్రీమియం క్వాలిటీ, షేడ్ పోదు, సింక్ కాదు, బాగుంటుంది.
మళ్ళీ రిటర్న్ ఉంటుందా? షేడ్ క్వాలిటీ అయినా
కొత్త ఇస్తాం, షేడ్ అయినా కొత్త ఇస్తాం, ఖచ్చితంగా కొత్త ఇస్తాం.
ఎన్ని 1000కి ఎన్ని?
1000కి 2.
ఓకే, యూనిక్ డిజైనింగ్ చూడొచ్చు.
ఇవి ఆఫర్లు ఇస్తున్నామండి. 1000కి 3 షర్ట్లు, 3 షర్ట్స్ కేవలం 1000 రూపీస్ మాత్రమే. 1000 రూపాయలకు 3 షర్ట్లు.
1000 రెండు షర్ట్లు చూసాం, 1000కి రెండు షర్ట్లు చూసాం. దాంట్లో ఇంకొక క్వాలిటీతో ఉన్నట్టు 1000కి 3 షర్ట్లు అనమాట.
ఇందులో చెక్స్, ప్రింట్, ప్లెయిన్ అన్నీ ఉన్నాయండి. ఇది ప్రింటెడ్, ఇది చెక్స్ మన దగ్గర, అలాగే ప్లెయిన్.
ఎమ్, ఎస్, ఎల్, XL.
ఇందులో ఇవి డబల్ ప్యాకెట్ అయితే 400కి కేవలం ఆఫర్లు ఇస్తున్నామండి. డబల్ ప్యాకెట్ 400 రూపీస్. 1000కి 3 షర్ట్లు ఇస్తున్నామండి, 1000 షర్ట్లు. ఇందులో ప్లెయిన్ షర్ట్స్ అయితే 300 రూపీస్కే ఇచ్చేస్తున్నాం. ఆఫర్ అండి, సంక్రాంతి వరకు మాత్రమే ఆఫరు. చాలా బాగున్నాయి. లెనిన్ కాటను, షేడ్ కాదు, బాగుంటుంది.
1000కి ఎన్ని?
1000కి 3 షర్ట్లు.
1000కి 3 షర్ట్లు. న్యూ ఇయర్ నుండి సంక్రాంతి దాకా, సంక్రాంతి ఆఫర్ దాకా ఒకేసారి సంక్రాంతి పెద్ద బిగ్ ఆఫర్ అనమాట ఇది.
అవునండి.
1000కి 3 షర్ట్లు. ఇంకొక క్వాలిటీతో ఉన్నట్టు 1000కి 2 షర్ట్లు.
ఇది మా నూర్ ఫుట్వేర్ ఫ్యాషన్స్ ఫ్యాన్సీ స్టోర్ తరఫున మా కస్టమర్లందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతికి మేము ఆఫర్ ఇవ్వాలని అనుకున్నాం. అదేవిధంగా మన ఎన్సీయు బ్రదర్కి చెప్పేసరికి తీసి ప్రజలకు తెలియజేయాలని మేము ఈ వీడియో తీయడం జరిగింది. ఇది ఆఫర్ అందరికీ, ప్రజలందరికీ చెందాలని మా కోరిక.
ఇదండి నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్లో అందుతున్న ఆఫర్స్ అనమాట. 10 రూపాయల నుండి 1000 రూపాయల దాకా మంచి ఆఫర్తో న్యూ ఇయర్ మరియు సంక్రాంతి దాకా. ఇవి కేవలం స్టాక్ ఉన్న రోజులు మాత్రమే.
అలాగే మన NC local news చూసిన వీడియో చూసిన వారు వీళ్ళకి వచ్చి డైరెక్ట్ మనం ఈ ఛానల్లో చూసామని చెప్తే మీకు ఖచ్చితంగా మళ్ళీ డిస్కౌంట్ 5% ఉంటుంది.
అవునండి, ఇది మన దగ్గర 5 ఇయర్స్ నుంచి ఉన్నాయండి.
షర్ట్స్ ఓన్లీ బాయ్సా?
బాయ్స్, ఓన్లీ బాయ్స్ ఉన్నాయి. ఇది only 300 rupees double packet shirts ఉన్నాయి. పిల్లలకు కూడా 300లో ఫుల్ బ్రాండెడ్ షర్ట్స్ ఇస్తున్నాము. కొన్ని షర్ట్స్ 250 కూడా ఉన్నాయి. ఇలాంటి షర్ట్స్ 250కి ఇస్తాం. ఎక్కువ శాతం 300 రూపీస్కి మంచి బ్రాండెడ్ షర్ట్స్ పిల్లలకు ఉన్నాయండి మా దగ్గర. 5 ఇయర్స్ నుంచి పెద్ద సైజులు అన్నీ ఉన్నాయి ఇంకా.
చిన్నపిల్లలకు క్వాలిటీ పెట్టే 100 రూపీస్ నుండి 500 దాకా కూడా ఉన్నాయి. క్వాలిటీ అనమాట, క్వాలిటీ మెయింటెనెన్స్ చేశారు వీళ్ళు. 100 నుండి 500 దాకా ఉన్నాయి క్వాలిటీ. మనకి నచ్చిన క్వాలిటీ కావాలంటే అమౌంట్ పెట్టాల్సిందే.
అవునండి, ఇవి రన్నింగ్ షూస్ అండి. రన్నింగ్ చేయడానికి చాలా బాగుంటాయి, వెయిట్ లెస్ ఉంటాయి. అదేవిధంగా ఇది వాషబుల్, వాటర్ పడినా కూడా పేస్టింగ్ ప్రాబ్లం ఏమి ఉండదు. కంపెనీ క్వాలిటీ ఉంటాయి. ఇది ఫ్లెక్స్ అయితే ఫ్లెక్సిబుల్ ఉంటాయండి, చాలా బాగుంటాయి.
వెయిట్లెస్ ఎంతనా?
ఇది వచ్చి 600 రూపీస్ పడతాయండి. ఇది లూఫర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. 500 రూపీస్కి లూఫర్స్ కూడా ఇస్తున్నాము. చాలా బాగుంటాయి, water proof, with water proof ఉంది. ఓకే,
స్లిప్పర్స్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ దాకా ఎంత వరకు ఉన్నాయి?
మన దగ్గర 50 రూపీస్ నుంచి 1000 రూపీస్ దాకా కూడా స్లిప్పర్స్, బెల్ట్ చెప్పులు, శాండిల్స్ అన్నీ ఉన్నాయండి. ఒక్కో క్వాలిటీలు బట్టి మన దగ్గర స్టాక్ ఉంది. మీరు 3 సార్లు మన ఇన్సూరెన్స్లో చేసి హ్యాంపర్ చేసినందుకు ప్లస్ మాకు చాలా రిజల్ట్ ఉంది. మా తరపున ఒక చిన్న గిఫ్ట్ అండి మీకు.
నూర్ ఫ్యాషన్ వాళ్ళు మనం అడ్వర్టైజ్, వాళ్ళ షాప్ని అడ్వర్టైజ్ చేసినందుకు వాళ్ళు గిఫ్ట్ హ్యాంపర్ అనమాట. వాళ్ళు ప్రేమగా ఇస్తున్నారు.
ఇది మా ప్రేమగా ఇస్తున్న గిఫ్ట్ అండి.
మా మిత్రుడే కాబట్టి ఆ మిత్రుడు ప్రేమతో ఇస్తున్న గిఫ్ట్ అనమాట. Thank you very much. Noor fashion ఫుట్వేర్లో మంచి ఆఫర్తో సంక్రాంతి ఆఫర్ ఇప్పుడు దాకా చూపించాం. మీ షాప్ను కూడా ఇలా ఆఫర్స్లో చూపించాలనుకుంటే NC local న్యూస్ని సంప్రదించండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.